ఆ పరిష్కారానికి కావాల్సినటువంటి ఏవైతే డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్ అన్నింటినీ నెరవేర్చడానికి.
అయినప్పటికీ కొత్తగా ఏర్పాటైనటువంటి ఈ ప్రభుత్వం సంవత్సరం దాటి పద్నాలుగు నెలలు దాటినా కూడా ముప్పై ఆరు జీవో అమలు చేయకుండా మునిసిపల్ ఇంజనీరింగ్ కార్మికులను వేధిస్తూ ఉంది. కాకుండా పని చేపిస్తూ వాళ్ళ దగ్గర శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నది. సామాజిక భద్రత లేదు. కాబట్టి మన గత పంతొమ్మిది రోజులుగా జూలై తొమ్మిది సమ్మెను జయప్రదం చేయమని చెప్పి ముప్పై ఆరు జీవో అమలు చేయాలని చెప్పి పనిముట్లు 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 ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి రద్దు చేయాలి కార్మిక నష్టం కలిగించే లేబర్ కోడ్లు రద్దు చేయాలి. లేబర్ కోడ్లు ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలి. పని గంటల పెంపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. పని గంటల పెంపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. పని గంటల పెంపు నిర్ణయాన్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్లను అమలు చేయాలి. కార్మిక చట్టాలను కాపాడుకుందాం. కార్మిక హక్కులను కాపాడుకుందాం. కార్మిక హక్కులను జయప్రదం చేయండి. రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను. విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు కల్పించాలి. నిరుద్యోగ యువతకు ఉపాధిని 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 ఉపాధిని. ఇంజనీరింగ్ కార్మికులపై పని పని భారము పని భారము పని భారము పని భారము పని భారము పని భారము పని భారము. భర్తీ చేయాలి పెండింగ్లో ఉన్న పోస్టులను.
హలో
భర్తీ చేయాలి పెండింగ్లో ఉన్న పోస్టులను.
చెప్పు.
భర్తీ చేయాలి పెండింగ్లో ఉన్న పోస్టులను.
వినపల్లా?
భర్తీ చేయాలి పెండింగ్లో ఉన్న పోస్టులను. రద్దు చేయాలి నాలుగు లేబర్ లేబర్ కోడ్లను.
ఏడా
నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి కార్మికులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, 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 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి.
ఎవరు లేరు, నువ్వే ఈ రెండు రోజులు నువ్వే చూసుకోవాలా.